ఎయిటీస్ అండ్ నైన్టీస్ లో టాలీవుడ్ లో టాప్ స్టార్ హీరోలు ఎవరంటే మెగాస్టార్ చిరంజీవి నందమూరి బాలకృష్ణ విక్టరీ వెంకటేష్ అండ్ అక్కినేని నాగార్జునాల పేర్లే వినపడేవి ఇక మెగాస్టార్ చిరంజీవి అండ్ కింగ్ నాగార్జునలు మంచి దోస్తులే కాకుండా బిజినెస్ పార్ట్నర్లు కూడా అన్న విషయం అందరికీ తెలిసిన విషయమే ఇక నిన్న జరిగిన ఐఫా ఉత్సవం రెండు వేల పదిహేడు వేడుకల్లో ఈ ఇద్దరు టాప్ స్టార్ హీరోలకి ప్రస్తుతం టాలీవుడ్ లోని యంగ్ హీరోలు ట్రిబ్యూట్ పలికారు ఈ నేపథ్యంలో ఐఫాకే హైలైట్ గా నిలిచిన ఓ పిక్ సోషల్ మీడియాలో సెన్సేషన్ క్రియేట్ చేస్తోంది ఆ సినిమాకి గాను ఐఫా బెస్ట్ యాక్ట్రెస్ అవార్డు అందుకున్న యాక్ట్రెస్ సమంత హీరో సాయి ధరమ్ తేజ్ అండ్ అఖిల్లతో కలిసి స్టెప్ లేసింది ఈ సీన్ ఐఫా ఆడియన్స్ కి వ్యూర్స్ కి మంచి ఎంటర్టైన్మెంట్ నిచ్చింది ఐఫా ఉత్సవంలో మెగాస్టార్ చిరంజీవి పాటలతో తయారు చేసిన మేడ్లీకి అక్కినేని అఖిల్ చిందులేస్తే నాగార్జున పాటలకు సాయి ధరం తే స్టెప్ లేశాడు వీరిద్దరితో కలిసి సమంత తన స్టైల్లో డాన్స్ చేసింది ఇంతకీ ఈ ముగ్గురు డాన్స్ చేసింది ఏ పాటకో తెలుసా మెగాస్టార్ రీఎంట్రీ చిత్రం ఖైదీ నంబర్ నూట యాభైలోని అమ్ముడు లెట్స్ డూ కుమ్ముడు సాంగ్కి ఈ ముగ్గురు కలిసి డాన్స్ చేయడం ఈవెంట్కే హైలైట్గా నిలిచింది So, you latest news for more updates on anything happening in Hollywood, please like, share and subscribe.